ఓం నమ శివాయ. ఉప్పల్ వెలుగుగుట్ట శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నాలుగు గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దేవాలయం ఈవో శ్రీకాంత్, దేవాలయ ధర్మకర్త గురిగే మల్లేష్, ఇండస్ట్రియల్ అసోసియేషన్ కార్యదర్శి Suresh, D nine T V channel C E O Vijay Kumar, Murali, Rukma Palreddy Srinivas, Manjula, Nagamani మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శివాయ. భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఉప్పల్ క్రికెట్ స్టేడియం పక్కన రెండు వందల సంవత్సరాల పూర్వం వెలిసిన భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఉదయం నాలుగు గంటల నుంచే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, తర్వాత పంచామృత అభిషేకాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ స్వామివారి ఆశీర్వాదాలు స్వీకరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా మనవి. సాయంత్రము రెండు వందల లీటర్ల ఆవు పాలతో పాయసం చేస్తున్నాము. తర్వాత ఒక భక్తులు భక్తులందరికీ పండ్లు పంపిణీ చేస్తున్నారు. సాయంత్రము కళ్యాణ ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఈవో శ్రీకాంత్ గారు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ఈ ఉత్సవాలకు మున్సిపల్ శాఖ వారు, పోలీస్ శాఖ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు గిరి ప్రదక్షిణ ఉంటుంది. భక్తులందరూ గిరి ప్రదక్షిణ రోజున అందరూ ఎక్కువ సంఖ్యలో రావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
దేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ఓం నమః శివాయ. ఇది వెలుగుగుట్ట అంటారు. ఇక్కడ ఈశ్వరుడి యొక్క మహిమ ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఈశ్వరుడి ఈశ్వరుడి మీద సూర్యకిరణాలన్నీ పడుతూ ఉంటాయి. అలాగే ఇది వెలుగుగుట్టగా పిలుస్తూ ఉంటారు. అయితే ఎవరైనా కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉద్యో ఉద్యోగపరంగా కానీ విద్యాపరంగా కానీ ఏదైనా పని అవ్వట్లేదనే కానీ ఒక నలభై రెండు రోజులు ఎవరైనా దీక్ష చేసి అంటే ప్రాతకాలంలో అభిషేకం చేసుకుని ప్రదోష వేళలో ప్రదక్షిణాలు చేసుకుంటే ఇక్కడ కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ప్రసిద్ధి ఉంది. అలాగే నెరవేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వెలుగుగుట్టకి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, ఉత్సవాలప్పుడు చేస్తూ ఉంటారయ్యా. అందరూ వచ్చి దర్శనం చేసుకున్న చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
రేపు సోమవారం అనగా పదహారో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి గిరి ప్రదక్షిణ ఉంది. పూర్వం ఈ గుట్టని వెలుగు గుట్ట అనేవారు. అంటే వెలుగుబండ్లు తిరిగేవి. అలా ఇది ఇప్పుడు వెలుగుగుట్టగా మారింది.
ఘట్కేసర్ ప్రాంత ప్రజలకు శుభవార్త. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థాపించిన గీర్వాణి క్లినిక్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్లో యాభై రూపాయలకే చికిత్స చేస్తున్నారు. మరియు అన్ని రకాల ల్యాబ్ టెస్టుల పైన ఇరవై శాతం డిస్కౌంట్ మరియు ఫార్మసీ పైన పది శాతం డిస్కౌంట్ ఇవ్వబడును. వామ్మో, హాస్పిటల్ అంటే భయపడుతున్నారా? భయమేమీ అక్కర్లేదు. మన గీర్వాణి క్లినిక్ ఘట్కేసర్లో ఉంది. మీకోసం doctor N Geethasri M B B S M D F I D M general physician diabetologist వారి చేత కేవలం యాభై రూపాయలకే చికిత్స అందిస్తున్నాము. వివరాలకు సంప్రదించగలరు N Devanand, contact number nine eight four eight two one two three nine seven.
Mahashivratri ఉత్సవంలో భాగంగా రెండవ రోజైనటువంటి ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉదయం ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అలాగే మహాన్యాసము తదనంతరం సామూహిక రుద్రాభిషేకములు నిర్వహింపబడుతున్నవి. మధ్యాహ్నం వరకు సామూహిక రుద్రాభిషేకములు కొనసాగుతవి. అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారిని ప్రత్యేకంగా మహాకాళేశ్వర స్వామివారి అలంకారంలో స్వామివారిని అలంకరించి భక్తులకి దర్శన భాగ్యం కల్పిస్తున్నాము. అలాగే మరియు ఈరోజు సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. రాత్రి పదకొండున్నర గంటలకు లింగోద్భవ సమయంలో లింగోద్భవ కాలంలో లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహిస్తున్నాము. కావున భక్తులందరూ స్వామివారి పూజల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.
సార్, ఇక్కడ చూసినట్టయితే రెండు లింగాలకి అభిషేకాలు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ గర్భగుడికి అక్కడికి ఏం ఫరకం సార్?
ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్న ఏదైతే గర్భాలయం ఉన్నదో ఇది మల్లికార్జున స్వామివారి దేవాలయం.
దూరంగా నుంచి.
పక్కన వాయులింగం అన్నమాట. అయితే వాయులింగం అంటే మనకు గోపురం లేదు కాబట్టి అక్కడ వాయులింగం అని అలా మనం ఉచ్చరిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మనం మల్లికార్జున స్వామి దేవాలయం ప్రధాన దేవాలయం కావున మనం ఇక్కడ గర్భాలయంలో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు అవి నిర్వహిస్తుంటాము.
సార్, ఇప్పుడు ఒక పది అవుతున్నట్టు టైం, ఇంకా క్రౌడ్ పెరుగుతుంది సార్, భక్తులు పెరుగుతారా సార్ ఇంకా?
అదే చూస్తున్నాము, ఉదయం నుండి భక్తులు కొంచెం, అంటే ఈరోజు ఆదివారం కాబట్టి భక్తులు కొంచెం ఉదయం స్వల్పంగానే కనిపించారు. మెల్లి మెల్లి మెల్లిగా భక్తుల రద్దీ పెరుగుతూ వస్తుంది. మరి మధ్యాహ్నం వరకు కూడా చూడాలి, ఇదే రద్దీ ఇంకా పెరుగుతుందో ఏదో చూడాలి. సాయంత్రం మరి రద్దీ ఇంకా ఎక్కువ ఉంటుందని అంచనా వేస్తున్నాము. భక్తులకు ఎవరికి ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా అందరినీ వాలంటీర్లను అందరినీ మేము ఒకరికొకరు సహకరించుకుంటూ ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే నిన్న మీరు మాట్లాడుతూ సంఖ్య బాగా సంఖ్య బాగుంటుంది, రద్దీ బాగుంటుంది అన్నారు. ఇక్కడ చూస్తే రద్దీ అంత కనబడట్లేదు సార్.
అదే ఇదే అదే మే అదే మేము అంచనా వేసిన దాని ప్రకారం ఇంకా ఈ పాటికి చాలామంది రావాలి. కాకపోతే ఏంటంటే మనకు ఇది వెలుగుట్ట చుట్టూ పరిసర ప్రాంతాల్లో చాలా కాలనీలలో అంతటా శివాలయాలు, చాలా శివాలయాలు ఉన్నాయి. అక్కడ పరిసర ప్రాంతాల వాళ్ళు ఆ, పొద్దున అభిషేకాలకు ఆ నియర్ బై ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్తున్నారు. మేబీ సాయంత్రము ఇది వెలుగుట్ట క్షేత్రం కాబట్టి ఉపవాస దీక్ష విరమణ ఖచ్చితంగా మన దేవాలయంకి ఏ- అందరూ కాలనీల వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ కానీ వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు.
ఓం నమ శివాయ. నా పేరు మాధవి అండి. నేను ఇక్కడ వాలంటరీ సేవ చేస్తాను. ఈ శ్రీకాంత్ సార్, ఈవో సార్ మమ్మల్ని పిలిచారు.
రెడ్డి గారు కలిసి
మేము ఎప్పుడు ఇక్కడికి వస్తుంటాము.
నాకు ఆయన శ్రీధర్ సార్ వచ్చిండు.
ఈ గుడి చాలా ప్రసిద్ధమైంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఇక్కడికి వస్తే కంపల్సరీగా. ఏదున్నా ఇక్కడ మనం మొక్కుకున్నామంటే ఖచ్చితంగా అయి తీరవలసిందే. అంత ఫేమస్ ఈ వెలుగుట్ట గుడి అంటే.
అది ఆగుతున్నా ఆగుతున్నా, ఏం పోతలేదు.
ఇక్కడ దుర్గామాతది పూజలు కూడా బాగా చేస్తారు.
మీరు ఎ- ఎన్ని రోజుల నుంచి వాలంటీర్గా వస్తున్నారమ్మా? ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు?
మేము మేము ఇక్కడ నుంచి వన్ ఇయర్.
ఉమ్.
ఈసారి ఇక్కడ వచ్చినాక మాకు చెప్పారు. మేము టెన్ ఇయర్స్ నుంచి సేవ చేస్తాం. అన్ని గుళ్ళలో సేవ చేస్తాం. మన లోకలు బయట అంతటా చేస్తాం అన్నట్టు.
ఓకే
కానీ ఇదంటే మాకు చాలా ముందు నుంచి ఈ గుడికి వస్తాం, కానీ సేవ మాత్రం వన్ ఇయర్ చేస్తున్నాం.
ఓకే వస్తున్నా.
మేము ఎప్పుడు వస్తాం ఈ గుడికి. మేము మా వారు దసరా, దీపావళి, ఈ శివరాత్రికి ఈ గుడికే వస్తాం మా సార్ నేను. చాలా ఫేమస్ ఈ గుడి. దుర్గామాత పూజలు కూడా చాలా బాగా అవుతాయి ఇక్కడ. అసలు ఎంత పబ్లిక్ అయినా మనం కంట్రోల్ చేయలేము ఇక్కడ. సాయంత్రం స్వామివారి కళ్యాణం అవుతుంది, చాలా బాగా అవుతుంది. చూడవలసింది ఆ కళ్ళతోనే. అది చూస్తే మనకు కన్నీళ్ళు కారుతుంటాయి, అంత బాగా అవుతుంది అసలు ఇక్కడ. చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ.
అందరూ శివరాత్రి శుభాకాంక్షలు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే శివరాత్రి రోజు ఇక్కడికే వస్తాను. చాలా అంగరంగ వైభవంగా చేస్తుంటారు ఇక్కడ కమిటీ వాళ్ళు.
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు ఉదయం మూడు గంటల నుంచి మొదలైనవి.
మంచిగా అన్ని ఏర్పాట్లు సమకూరుస్తుంటారు. సాయంత్రం కూడా చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ. ఎప్పుడు చూసినా బ్యూటిఫుల్గా ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వెలుగుట్ట ప్రాంగణము అందరూ సహకారంతో చాలా డెవలప్ అవుతుంది.
మధ్యాహ్నం రెండు గంటల వరకు సామూహిక రుద్రాభిషేకములు గర్భాలయం నందు మరియు వాయులింగం వద్ద రుద్రాభిషేకములు సామూహికంగా నిర్వహింపబడును.
అందరూ మంచి చేయి చేయి వేసి ఈ టెంపుల్ చాలా డెవలప్ చేసుకుంటూ ఏ ఆటంకాలు కాకుండా చూసుకుంటున్నారు. ఓం నమ శివాయ.
అలాగే ఈరోజు సాయంత్రం ఐదు.